Welcome to Prabhat News. S C S T పారిశ్రామికవేత్తలకు రావాల్సిన రాయితీలను వంద శాతం విడుదల చేయాలని కోరుతూ సోమవారం పరిశ్రమల శాఖ అధికారులతో చర్చించారు. పరిశ్రమల శాఖ director Shubhaman Bansal, additional director Ramalingaraju, J D శ్రీనివాసులను కలిసి మాట్లాడారు. సబ్సిడీ చెల్లింపులు వంద శాతం విడుదల కావాల్సిన అంశంపై, ఇంకా మిగిలిన కంపెనీల పెండింగ్ ఖాతాల జాబితాపై వివరణ చర్చించారు. జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు అనార్ బాబు, రాజశేఖర నాయకత్వంలో ఈ చర్చలు జరిగాయి. అధికారులు సోమ, మంగళ వారాలలో పెండింగ్ ఉన్న కంపెనీలకు చెల్లింపులు విడుదల చేస్తామని, మిగిలిన ఎనభై శాతం సబ్సిడీ కూడా ఈ నెలాఖరికల్లా విడుదల చేయాలని కోరారు. ఈ నెలాఖరికల్లా చెల్లింపులు పూర్తి చేయకపోతే నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయే ఇంటర్నేషనల్ పార్ట్నర్ సమ్మిట్ను బహిష్కరిస్తామని స్పష్టం చేశారు. నోటీస్ కూడా ఇచ్చారు. సమ్మిట్ సమయంలో నిరాహార దీక్ష చేపడతామని పరిశ్రమల శాఖ డైరెక్టర్ శుభమన్ బన్సల్కి స్పష్టం చేశారు. ఆయన కూడా సమస్యలను తక్షణం పరిష్కరించేలా చర్చిస్తారని హామీ ఇచ్చారు. ప్రస్తుత నిధుల కొరత ఉందని వారు చెప్పిన యాక్షన్ కమిటీ నాయకులు సమస్యలను బలంగా వివరించారు. గత నాలుగు సంవత్సరాలుగా ఇరవై శాతం కోసం వేచి ఉన్నాం, ఇక మిగిలిన ఎనభై శాతం కోసం ఎంతకాలం వేచి ఉండాలి అని అడిగారు. మా ఎస్సీ ఎస్టీ పరిశ్రమ పారిశ్రామికవేత్తల పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో వారికి స్పష్టంగా తెలియజేశారు. ఇది ఇలా ఉండగా జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు వివిధ జిల్లాలలో జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. వంద శాతం రాయితీలు విడుదల చేయాలని కోరడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఆర్గనైజేషన్ కార్యదర్శి ఈ భక్తవత్సలం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయ అడ్మినిస్ట్రేటివ్ అధికారి రవికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజేష్, జాన్ వెస్లీ, ప్రశాంత్, సతీష్, క్రాంతికుమార్, అనిల్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ చర్చల అనంతరం అధికారులు త్వరలోనే అన్ని చెల్లింపులు విడుదల చేస్తామని అంగీకరించారు. ఇప్పటి వాతావరణ పరిస్థితులు, తుఫాన్ దృష్ట్యా ఈ వారం ఎవరూ రావాల్సిన అవసరం లేదు. తుఫాన్ తర్వాత మళ్లీ చర్చించి ముందుకు వెళ్దామని యాక్షన్ కమిటీ నాయకులు సభ్యులకు విజ్ఞప్తి చేశారు.